అందరికీ నమస్కారం. నా పేరు రమ. మళ్ళీ పెళ్ళి యాభై ఆరవ భాగం. రచయిత జానకి గారు. ఎప్పటికైనా ఎవరినైనా ఒంటరిగా ఉండవలసిందే అలవాటు చేసుకోవాలి కదా అని బిందు అంటూ ఉంటే, ఏంటి ఈరోజు కొత్తగా మాట్లాడుతున్నావు, నువ్వే కదా ఈరోజు వీడియో ఏదో తీసుకొస్తానా, వీడియో చూసిన తర్వాత దగ్గర అవుతామో లేక దూరం అవుతామో అని అన్నావు, అందుకే నేను కూడా అలా అన్నా. అవునా? అవును. ఎందుకలా మాట్లాడుతున్నావు నాకు అర్థం కాదు కదా అని తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. బాధపడుతున్నావు అనే విషయం నాకు తెలుసు కానీ తప్పదు, నువ్వు నాకు చాలా దగ్గరైపోతున్నావు, ఎప్పుడు దూరం అయ్యే కన్నా ఇప్పుడే దూరం చేసుకోవడం నాకు మంచిదనిపిస్తోంది. కొద్ది రోజులు బాధపడతాను, బాధ ఏమీ నాకు కొత్త కాదు, ఎప్పుడూ అది నాతోనే ఉంటుంది బిందు. కానీ నువ్వేమవుతావని భయమేస్తోంది. జీవితంలో చూడకూడని ఎన్నో చూశాను, ఇప్పుడు అదే జీవితాన్ని అనుభవిస్తున్నాను. ఏది జరిగినా సరే తట్టుకునే శక్తి నాకుంది, తట్టుకునేలా పడే ధైర్యం ఉంది, చూద్దాం అని అనుకుంటూ తను ఫ్రెష్ అవ్వడానికి వెళ్తాడు దేవ్. ఇదేంటి రోజు గౌరమ్మ రాదు అని బిందు అంటుంది. మరి ఆఫీస్కి టైం అవుతోంది, ఇప్పుడు ఎలా బిందు అని అడుగుతాడు దేవ్. ఒంటరిగా ఉంటావు కదా, గ్రీన్ కలర్ డ్రెస్ బిందు అలా చూసి చాలా అందంగా ఉన్నావని అంటాడు మనసులో ఆనందపడుతూ ఉంటే, ఏంటి నా వైపు అలా చూస్తున్నావు, టిఫిన్ చేశాను రా తిందు గాని. నువ్వు టిఫిన్ చేశావా? ఆ, టీ కూడా నేనే పెట్టాను. ఏ బాలేదా? చాలా బాగుంది. మరి అలా ఆలోచిస్తున్నావేంటి రా, ఆఫీస్కి వెళ్ళాలి కదా నువ్వు. వెళ్ళాలి కానీ నువ్వు ఒంటరిగా ఉంటావు కదా, ఏం పర్వాలేదా? త్వరగా వచ్చేయి, నా గురించి నువ్వు ఆలోచించకు, ముందు వర్క్ ఆ తర్వాత నేను. లేదు ఈరోజు నేను ఆఫీస్కి లీవ్ పెడతా, భాస్కర్తో చెప్తాను ఆఫీస్ చూసుకోమని. ఇలా వాళ్ళకి వీళ్ళకి చెప్తే ఎలా, నువ్వు ఇప్పుడు ఎండీవి కదా. నేను ఎండీనా నీకెలా తెలుసు? బిందు భాస్కర్ ఫోన్ చేసి చెప్పాడు. వాడు ఇలాంటి పనులు కూడా చేస్తున్నాడా? తనేం చేశాడు? నేను రాత్రి నీకు చెప్దాం అనుకున్నా కానీ ఏదో జరిగింది కదా అందుకే చెప్పలేకపోయాను, ఇప్పుడు చెప్తున్నా. Congrats Dev. Thank you so much Bindu. సరే ఇప్పుడు నువ్వు సంతోషంగా ఉన్నావా అని బిందుని అడుగుతూ ఉంటే, నాకేమైందని అలా అడుగుతున్నావు అని అంటుంది. అంటే నువ్వు చాలా డల్గా కనిపిస్తున్నావు కదా, పైకి ఎందుకో టెన్షన్గా ఉన్నావు, ఎందుకో ఏంటి అని నేను అడగలేను కదా. ఎందుకు అడగకూడదు, అడిగే రైట్స్ నీకు ఉన్నాయి బిందు, నన్ను ఏమైనా అడిగే హక్కు నీకు మాత్రమే ఉంది అని దేవ్ అంటాడు. ఇంకెవరికీ లేదు, ఉండదు కూడా. బిందు అవునా, సరే అయితే ముందు టిఫిన్ చేయి, అది చల్లారిపోతుంది. ఏం చేసావు? సేమియా ఉప్మా. అవునా, రా అయితే తిందాం. సరే అని టిఫిన్ కంప్లీట్ చేసిన తర్వాత దేవ్ ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటే, బిందు ఆఫీస్కి టైం అవుతుంది కదా వెళ్ళు, ఇంకా ఎందుకు ఆలోచిస్తున్నావు, నువ్వు ఒంటరిగా ఫ్లాట్లో ఎలా ఉంటావని గౌరమ్మ ఎందుకు రానంది? వాళ్ళ ఆయన్ని హాస్పిటల్ తీసుకుని వెళ్ళాలంట చెకప్కి, అందుకే ఈరోజు లీవ్ అడిగింది. అవునా? అవును. సరే అయితే ఈరోజు నేను ఇంటి దగ్గరే ఉంటా, రేపు వెళ్తాలే ఆఫీస్కి. లేదు నువ్వు ఆఫీస్కి వెళ్ళాలి.
ప్లీజ్ బిందు, అర్థం చేసుకో. ముందే నీకు ఆరోగ్యం సరిగా ఉండడం లేదు కదా, నేను ఇలా ఒంటరిగా వదిలిపెట్టి నేను వెళ్ళలేను బిందు. బిందు మౌనంగా సరే నీ ఇష్టం. నీకు ఒక వీడియో చూపిస్తానన్నాను కదా. అవును అన్నావు, మరి చూస్తావా? ఇంత ఉదయాన్నే వీడియో చూడాలా? చూస్తానంటే చూపిస్తాను బిందు. సరే చూపించు. దేవ్ సరే నువ్వు ఇక్కడ కూర్చో, నేను ఇప్పుడే వస్తాను. సరే అని బిందు మౌనంగా అక్కడ ఉన్న కుర్చీలో కూర్చుంటుంది. అసలు దేవ్కి ఏమైంది? రాత్రి నుంచి ఎందుకో చాలా విచిత్రంగా ప్రవర్తిస్తూ ఉన్నాడు. దేవ్ ఏమనుకుంటున్నాడో నా గురించి. ఒకవేళ నేను తనని ఇబ్బంది పెడుతున్నానేమో, అందుకే ఇలా ప్రవర్తిస్తున్నాడా? నేను వాసుని కూడా చూపించని అడగలేదు కదా, తను ఏం చెప్తే అదే వింటున్నాను కదా. అయినా మరెందుకు ఇలా దూరంగా ఉంటున్నాడు? నన్ను ప్రేమగా చూసుకునేవాడు కదా, ఇప్పుడు ఎందుకు ఇంత దూరం పెడుతూ వీడియో వీడియో అంటున్నాడు? అసలు ఆ వీడియో ఏంటి అని బిందు తనలో తనే ఆలోచిస్తూ ఉంటుంది. బిందు ఏంటి అంతలా ఆలోచిస్తున్నావు? ఏం లేదు, ఏదో వీడియో అంటున్నావు కదా దాని గురించే. అవును, ఆ వీడియో చూడాలి నువ్వు, తప్పదు. సరే చూస్తాను, మరి నువ్వెందుకు అలా కన్నీళ్ళు పెట్టుకుంటున్నావు, ఏమైందని అడుగుతుంది బిందు. ఏమీ లేదు. మరి నా వైపు ఎందుకు అలా చూస్తున్నావు? ఎందుకో అలా చూడాలనిపించింది, చూస్తున్నాను బిందు. ఆ చెప్పు ఏంటి దేవ్, నాకు దూరంగా వెళ్ళిపోతావా? నేనెందుకు నీకు దూరంగా వెళ్ళిపోతాను? నా వాసు చూపిస్తాను అన్నావు కదా, అలాంటప్పుడు నేను నిన్ను వదిలి దూరంగా ఎందుకు వెళ్ళిపోతాను చెప్పు అని అంటూ ఉంటే వాసు లేకుండా నువ్వు ఉండలేవా అని దేవ్ అడుగుతాడు. బిందు మౌనంగా తల దించుకుంటుంది. సరేలే, నా జీవితంలో ఏం జరిగినా దానికి నేను సిద్ధంగా ఉంటాను అని అంటూ తన ఫోన్ నుంచి టీవీకి కనెక్ట్ చేస్తాడు దేవ్. చూడు బిందు, నన్ను చూడమని నువ్వెక్కడికి వెళ్ళిపోతున్నావు? కూర్చో అంటావు, కొద్ది సమయం తర్వాత నువ్వు ఎవరో నా దగ్గర కూర్చున్నావని అడుగుతావేమో బిందు. నేను ఎందుకు అలా అడుగుతాను అని దేవ్ వైపు చూసి అమాయకంగా అడుగుతుంది. ఏమీ లేదులే, నువ్వు చూడు, నేను ఇప్పుడే వస్తాను. సరే అయితే అని అంటూ బిందు టీవీ చూస్తుంటుంది. అసలు వాడు చేసేది ఏమైనా అర్థం ఉందా? ఇప్పుడే తను వాడికి దగ్గరవుతూ ఉంటే ఈ టైంలో ఆ వీడియో చూపిస్తానంటాడేంట్రా? వీడికి ఏమైనా పిచ్చి పట్టిందా ఏంటి అని కోపంగా భాస్కర్ అంటాడు గణేష్తో. అవునరా, అదే నిజమే, ఈ టైంలో వీడు ఎందుకు ఇలా చేస్తున్నాడు? అసలు వీడికి ఏమైంది? పిచ్చిగాని పట్టిందా ఏంటి అని కోపంగా నరేంద్ర కూడా అంటాడు. రే మీరిద్దరూ ఇలా మాట్లాడుతున్నారేంట్రా? వాడు ఎంతగా నలిగిపోతున్నాడో అసలు మీకు తెలియడం లేదా అని అంటాడు. రోజు రోజుకి బిందు దేవ్కి దగ్గరైపోతుంది. అందుకని రేపు ఏదైనా జరగరాంది జరిగితే అప్పుడు మళ్ళీ దేవే కదా బాధపడాలి, తనని నిలదీస్తుంది కదరా బిందు. అందుకే వాడు అన్నీ ఆలోచించుకుని ఈ నిర్ణయం తీసుకున్నాడేమో అని నాకు అనిపిస్తోంది అని నరేంద్ర భాస్కర్తో గణేష్తో అంటూ ఉంటాడు. ఏమోరా, వాడి జీవితంలో వాడు ప్రేమించిన అమ్మాయిని దూరం చేసుకున్నాడు. ఆ అమ్మాయి వస్తుందో రాదో కూడా తెలియదు. కానీ ఇప్పుడు బిందుని పెళ్లి చేసుకున్నాడు, తనతో సంతోషంగా ఉంటాడు అనుకునే టైంలో ఇప్పుడు మళ్ళీ ఈ వీడియో చూపించి తను నార్మల్ మనిషిని చేస్తాడు. తను అసహించుకొని తన పాటికి తను వెళ్ళిపోతే అప్పుడు వీడు తట్టుకోగలడా అని భాస్కర్ బాధపడుతూ ఉంటే నరేంద్ర మా బాధ కూడా అదే కదరా, వాడు సంతోషంగా ఉంటే చూడాలని మాకు ఆశగా ఉంటుంది కదా అని గణేష్ కూడా అంటారు. ఆ వీడియోలో బిందుకి వాసుకి పెళ్ళయింది, ఆ వీడియో వస్తుంది. అది చూస్తూ బిందు కంట్లోంచి కన్నీళ్ళు. ఆ తర్వాత తన ప్రెగ్నెన్సీ అయిన టైంలో వాసు దగ్గరుండి తనను చూసుకోవడం, అలా ఒక్కొక్క సీను చూస్తూ లాస్ట్కి వాసుకి యాక్సిడెంట్ అయిన వీడియో కూడా వస్తుంది. గట్టిగా అరుస్తూ బిందు సోఫా సెట్ నుంచి పైకి లేచి, నో, నా వాసు చచ్చిపోలేదు, వాసు బ్రతికే ఉన్నాడు, నాతోనే ఎప్పుడూ ఉంటాడు, నాతోనే ఉంటాడు అని గట్టిగా అరుస్తూ కళ్ళు తిరిగి పడిపోతుంది. దేవ్ పరిగెత్తుకుంటూ బిందు దగ్గరికి వచ్చి, ఏమైంది బిందు, లెగు. బిందుని రెండు చేతులతో ఎత్తుకొని తనున్న రూమ్లో ఆమెని పడుకోబెట్టి టీవీ కనెక్ట్ చేసి ఉన్న తన ఫోన్ తీసుకొని డాక్టర్ సునీతకి ఫోన్ చేస్తాడు. ఎంత పని చేశావు దేవ్, ఈ టైంలో ఇలా చేయడం మంచిదా అని నీకు ఎలా అనిపించింది ఏంటి అని అంటూ కోపంగా అరుస్తుంది డాక్టర్ సునీత. ముందు మీరు అర్జెంటుగా బయలుదేరి రండి డాక్టర్, ప్లీజ్, తన పరిస్థితి ఏం బాగోలేదు. సరే ఇప్పుడే బయలుదేరి వస్తున్నాను. ఏంటమ్మా నువ్వు అంటోంది? అవును నాకు తెలియదు, సడన్గా కార్ పంపించాడు సడన్గా కార్ పంపించాడు నన్ను నిన్ను రమ్మని చెప్పాడు. ఝాన్సీ, మరి గౌతమ్? వాణ్ణి స్కూల్కి పంపించాను. అవునా, సర్లే, అసలు ఏం జరుగుతుంది పెద్దమ్మ అని కంగారుగా అడుగుతుంది ఝాన్సీ. నాకు కూడా తెలియదమ్మా, తెల్లవారుజామున ఫోన్ చేశాడు, నేను కార్ పంపిస్తున్నాను, మీరు ఝాన్సీ కలిసి రండని. మరి పెదనాన్న తన ఆరోగ్యం సరిగా ఉండడం లేదు కదా, అందుకే వద్దు అన్నాడు. అసలు ఏం చేస్తున్నారు, ఒకవేళ బిందుకేమైనా అయి ఉంటుందా పెద్దమ్మ అని ఝాన్సీ అడుగుతుంటే అన్నపూర్ణ, నాకు కూడా తెలియడం లేదు. కొంత సమయం తర్వాత డాక్టర్ సునీత బిందుని చెకప్ చేసి బిందు బిందు అని తనని లేపుతుంది. బిందు మెల్లగా కళ్ళు తెరిచి చుట్టూ చూస్తూ, ఇదేంటి, నేను ఎక్కడ ఉన్నాను, ఇది ఎవరిల్లు, మీరెవరు డాక్టర్ అని తనని అడుగుతూ ఉంది. అంటే బిందు నార్మల్ అయ్యిందా అని అనుకుంటూ ఉంటుంది డాక్టర్. ఇప్పుడు దేవుని యాక్సెప్ట్ చేస్తుందా లేదా అని డాక్టర్ తనలో తనే ఆలోచిస్తూ ఉంటే డాక్టర్ చెప్పండి, నా పేరు సునీత, డాక్టర్ని. మీరు డాక్టర్ అనే విషయం నాకు తెలుస్తుంది, కానీ నేను ఇక్కడ ఉన్నానేంటి, నా బాబు గౌతమ్ ఎక్కడా, ప్లీజ్ మీరు కంగారు పడకండి. బిందు కంగారా? కానీ డాక్టర్ తనని చూస్తూ ఏడుస్తూ ఉంటే నా వాసనను వదిలేసి వెళ్ళిపోయాడు, ఇంకా జీవితంలో తను నాకు రాడని తెలుసు, కానీ డాక్టర్ ప్రేమించిన వాళ్ళు ఎందుకు దూరం అయిపోతారని ఏడుస్తూ ఉంటే డాక్టర్, బిందు నువ్వు ధైర్యంగా ఉండాలి, ఇప్పుడు వెళ్ళిపోయిన పాలతో పాటు మనం కూడా వెళ్ళిపోలేం కదా, ఉన్నంతకాలం జీవితాన్ని కొనసాగించక తప్పదు, స్ట్రాంగ్గా ఉండాలి. కానీ డాక్టర్స్ నేను ఇక్కడికి ఎలా వచ్చానని కన్నీళ్ళు పెట్టుకుంటూ అడుగుతుంది బిందు. అది బిందు నీకు ఎలా చెప్పాలో నాకు అర్థం కావడం లేదు. ఏ విషయం గురించి డాక్టర్ చెప్పండి. ఒరేయ్ నువ్వు ఇలా చేయడం కరెక్ట్ కాదేమో, ఏం జరిగినా ధైర్యంగా ఉండడానికి నేను సిద్ధంగా ఉన్నాను, కానీ బిందు వైపు చూడలేను, అందుకే నేను లోపలికి వెళ్ళలేకపోయానని దేవ్ వాళ్ళు ముగ్గురు ఫ్రెండ్స్తో చెప్తా ఉంటే అక్కడికి అప్పుడే ఝాన్సీ అన్నపూర్ణ గారు కూడా వస్తారు. బాబు దేవ్, బిందుకి ఏమైంది? అమ్మ వచ్చారా? బిందు లోపల ఉంది, వెళ్ళండి మీరు. కానీ ఏం జరిగిందని అన్నపూర్ణ దేవుని అడుగుతూ ఉంటే ముందు మీరు వెళ్ళండమ్మా, అంతా మీకే తెలుస్తుంది కదా అని అంటూ సరే అని అక్కడి నుంచి అన్నపూర్ణ ఝాన్సీ బిందు ఉన్న రూమ్కి వెళ్తారు. బిందు వాళ్ళిద్దరిని చూసి కన్నీళ్ళు పెట్టుకుంటూ అత్తయ్య అని మంచం మీద నుంచి పరిగెత్తుకుంటూ వెళ్ళి అన్నపూర్ణను కౌగిలించుకుంటుంది. ఏమైందమ్మా బిందు, నువ్వు నార్మల్ మనిషి అయ్యావా మళ్ళీ మా బిందు మాకు అని ఆనందపడుతూ తనను ముద్దులు పెట్టుకుంటూ ఉంటుంది. అత్తయ్య అని ఏడుస్తూ, ఎందుకు అత్తయ్య, వాసు నన్ను మోసం చేసి వెళ్ళిపోయాడు, తను నాకు మాట ఇచ్చాడు కదా నాతోనే ఉంటానని, మరి ఎందుకు ఇలా జరిగిందని తల కొట్టుకుంటూ కింద పడి ఏడుస్తుంది. అక్కడ ఝాన్సీ, డాక్టర్ సునీత, అన్నపూర్ణ తనని అలా చూసి ఏడుస్తూ, ఇంకా ఏడవకమ్మా బిందు, వాడికి మనతో రుణం తీరిపోయింది, ఇప్పుడు నీ జీవితానికి ఇంకొక వెలుగు వచ్చింది. అన్నపూర్ణమ్మ వైపు బిందు చూస్తూ తనకేం అర్థం కాక, ఏమంటున్నారు అత్తయ్య మీరు, నాకు ఒక్క ముక్క కూడా అర్థం కావడం లేదు, నాకు ఇంకొక వెలుగు వచ్చిందా, ఏంటా వెలుగు, అసలు మీరు ఏం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావడం లేదని కన్నీళ్ళు తుడుచుకుంటూ అడుగుతుంది బిందు. అమ్మా బిందు, నీతో ఎలా చెప్పాలో నాకు అసలు అర్థం కావట్లేదమ్మా, చెప్పండి అత్తయ్య ఏంటి విషయం అని అడుగుతుంది బిందు. ఆమె ముందరికి వచ్చి ఏమైనా దాస్తున్నారా నా దగ్గర అని కోపంగా అడుగుతుంది బిందు. కథ ఇంకా ఉంది. మరి బిందుకి నార్మల్ అయిపోయింది, పిచ్చి తగ్గిపోయింది. ఇప్పుడు దేవ్ తన మెడలో తాళి కట్టాడు అని నిజం తెలిస్తే బిందు తట్టుకోగలదా? తర్వాత ఏం జరగబోతుంది తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.